క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. అతన్ని శత్రువు చేతుల్లో నుండి దేవుడు అతన్ని విడిపించినప్పుడు, ప్రాముఖ్యముగా సౌలు చేతుల నుండి విడిపించినప్పుడు తాను రచించి పాడినటువంటి కీర్తన. ఈ అధ్యాయం చదువుతున్న ప్రతి ఒక్కరికి ఒక పాట జ్ఞాపకం రాక మానదు. మన తాతల కాలం నుండి మన తండ్రులు నేటికి మనం పాడుతున్న పాట యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. ఆ పాటలో ఉన్నటువంటి మాటలన్నీ అధ్యాయంలో కనపడతాయి. ఇలా చెప్పనివ్వండి, ఈ అధ్యాయంలోని మాటలే పాటగా రాయబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడిగా జన్మించి 2000 సంవత్సరాలు దాటిపోయింది. అంతకు ముందుగా 1000 సంవత్సరాల క్రితం బ్రతికినటువంటి దావీదు తాను రచించినటువంటి కీర్తనల్లోని మాటలు ఎత్తి ఈ రోజున ప్రపంచమంతటా వేల సంకీర్తనలు బయటికి వస్తున్నాయి. తరాలు మారుతున్నప్పటికీ తరగనటువంటి శోభ. ఈ అధ్యాయం అంతా దేవుని గొప్పతనాన్ని వివరిస్తూ రాయబడింది. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని మొదలు పెడుతూ, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. దాదాపుగా 8 రకాలుగా విభిన్నమైనటువంటి తనకు ఆధారంగా మలుచుకున్నటువంటి దేవుని గురించి పలుకుతున్న మాటలు. నా రక్షణ శృంగము అంటున్నాడు. దావీదుకు చూపిన ఆ శాశ్వతమైన కృప మనకు చూపిస్తూ ఆ అనుభవం గుండా క్రీస్తు మనల్ని నడిపించాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు 8వ అధ్యాయంలో, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేన్ని చేయజాలకపోయెనో దాన్ని దేవుడు చేసెను. మన పైన ఉన్నటువంటి శిక్షావిధిని తీసివేసి ఉచితముగా కృప ద్వారా మనకు రక్షణ ప్రసాదించాడు. మరొక మాట దావీదు అంటున్నాడు, my deliverer, విడిపించాడు లేదా విమోచించాడు అని. అయితే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో 7వ వాక్యంలో అంటాడు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును అంటాడు హెబ్రీ గ్రంథకర్త. కనుక క్రీస్తు తన స్వరక్తము ద్వారా మనల్ని విమోచించి ఉన్నాడు. ఎదురవుతున్నటువంటి ప్రతి సందర్భంలో దేవుణ్ణి తనకు ఈ విధంగా ఆధారంగా మలుచుకున్నాడు దావీదు. దావీదు తిరిగి అంటాడు, నా శైలము, my rock అంటున్నాడు. ఎఫెసులో ఉన్నటువంటి పరిశుద్ధులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయంలో క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. అయితే ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటికు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. ఇక ఈ సందర్భంలో అన్ని మాటలు వివరింప శక్యం కాదు, కానీ నేను ఏ దేవుణ్ణి అయితే నమ్మి ఉన్నానో ఆ దేవుడు నా కోట, నా కేడెము, నా రక్షణ శృంగము అని వివరిస్తున్నాడు. In whom I will trust. దావీదు యొక్క బోల్డ్నెస్ మీరు చూడండి. 3వ వచనంలో కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. తన ప్రార్థన ఆలకించి శత్రువు మీద కోపగించిన దేవుణ్ణి వివరిస్తూ జవాబుగా 16వ వచనం అంటాడు, ఉన్నత స్థలముల నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహా జలరాశుల నుండి తీసెను. దావీదు ఇక్కడ మోషేలాగా నీటి నుండి తీయబడలేదు, లేదా యోనాలాగా మత్స్యపు కడుపులో నుంచి బయటికి రాలేదు. నిజముగా జలములలో పడిపోయిన ప్రమాదము దావీదుకి ఎప్పుడు సంభవించలేదు. ఇక్కడ అతడు పలుకుతున్నటువంటి ఆ మాట యొక్క ఉద్దేశం ఏంటంటే, మీరు 65వ కీర్తన 7వ వచనం గమనించండి, 144వ అధ్యాయము 7వ వచనం గమనించండి. సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడు అంటూ జనముల అల్లరిని చల్లార్చువాడు అని రాస్తున్నాడు. పైనుండి నీ చేయి చాపి నన్ను తప్పించుము, మహాజలముల్లో నుండి అన్యుల చేతిలో నన్ను విడిపింపుము అంటున్నాడు. ఇక్కడ ఉపయోగించబడుతున్నటువంటి ఈ మహాజలములు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే తనకు విరోధముగా ఉన్న శత్రువులు, ఆ మనుష్యులకు సాదృశ్యంగా మాట్లాడుతున్నాడు. ఉన్నత స్థలములో నుండి చేయి చాపి దావీదును లేవనెత్తాడట. మరి చాపబడినటువంటి ఆ చేయి దావీదు వరకు ఆగిపోయిందా? మనము మన అపరాధముల చేత పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా మన ఎడల తాను చూపినటువంటి ప్రేమ చేత మనలను క్రీస్తులో కూడా బ్రతికించెను. కొరింథీయులతో పౌలు మాట్లాడుతుంటాడు, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని జవాబు పొందినటువంటి దావీదు యొక్క అనుభవం 28వ వచనంలో నా దీపం వెలిగించువాడవు నీవే, నా చీకటిని వెలుగుగా చేసావంటున్నాడు. 32లో నాకు బలము ధరింపు చేయవాడు ఆయనే, ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, నా చేతులకు యుద్ధము నేర్పువాడు కూడా ఆయనే, రక్షణ ఖేడము నాకు అందించాడు, నా పాదములకు చోటు విశాలపరిచాడు. దావీదుకు తోడయుండి దావీదు నడిపించినటువంటి అనుభవాలన్నిటి గుండా క్రీస్తు మనల్ని నడిపించాడు గనక దావీదు వలె లేదా ప్రవక్త అయిన హబక్కూకు వలె మనం కూడా మన రక్షణకు సంబంధించి ఇలాగ మనం చెప్పగలం.
ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. అయితే దావీదు చెబుతున్నటువంటి ఈ సాక్ష్యం అంతటికి ఓ చిన్న మాటను ఖచ్చితంగా జోడించాలి. కీర్తన గ్రంథం 18వ అధ్యాయంలో 19వ వాక్యం చదవండి. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించెను. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చెను. మరణ పాశములు ఆవరించిన, భక్తిహీనులు వరదవలే పొర్లి మీద పడిన, కెరూబు మీద ఎక్కి ఎగిరి వచ్చి ఆయన దావీదుకు సహాయం చేసేదానికి, దేవుడే తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టేదానికి కేవలం ప్రార్థనే ఆధారం కాదు సుమా. నా దేవునికి నేను ఇష్టునిగా బ్రతుకుతున్నాను అంటున్నాడు దావీదు. భూమి మీద నివసించు భక్తులు ఆయనకు శ్రేష్టమైన వారు. కీర్తనలు 31వ అధ్యాయం 23లో చెప్పబడినట్టుగా నిశ్చయముగా యెహోవా విశ్వాసులను కాపాడును గాక. దేవుని పరిశుద్ధాత్మ మీకు తోడైయుండును గాక. God bless you, God bless you.